మన ఎస్సీఓ సదస్సు సక్సెస్ అయిన తర్వాత ముఖ్యంగా మోదీ, పుతిన్, జిన్పింగ్ వీళ్ళు ముగ్గురు కూడా అక్కడ స్పెషల్ అట్రాక్షన్ అయ్యారు. అయితే ఎస్సీఓ సదస్సు తర్వాత చైనా అయితే మనకు ఒక విధంగా ఒక భారీ ఆఫర్ అయితే ఇచ్చింది. అదేంటంటే ఔషధాల మీద ఇప్పటి వరకు చైనా ముప్పై శాతం సుంకాలు అయితే విధించేది. ఇప్పుడు దాన్ని జీరో టారిఫ్ చేసింది. అంటే మనం ఇక నుంచి అక్కడ టారిఫ్లు కట్టాల్సిన అవసరం లేదు. తద్వారా ఏమవుద్దంటే చైనా కంపెనీలతో మనం చైనాలోనే పోటీ పడే అవకాశం వచ్చిందన్నమాట. అయితే ఇది చైనా ఏ ఉద్దేశంతో ఇచ్చింది మనకు అనవసరం. దాని ఉద్దేశం ఏంటో ఏమి లేకుండా అయితే ఇవ్వదు. అయితే ఇక్కడ ఏంటంటే దాని ఉద్దేశం భారతదేశాన్ని రేపు పొద్దున్న ఎప్పుడూ ఇరుకుని పెట్టాలని కాదు. ఇప్పుడు అమెరికా లాంటి దేశానికి భారత్ని దూరం చేయడానికి ఈ ప్రణాళిక. ఎందుకు అంటే అమెరికాకి భారత్ కనుక దూరం అయితే చైనా రేపు తన యొక్క మార్కెట్ని భారత్లో పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అమెరికాకి దగ్గర అవుతున్న కొలది చైనాకు దూరం అవుతుంది, పైగా మార్కెట్ని కూడా పెంచుకుంటుంది భారత్. ఈ పక్కనే ఉన్నటువంటి భారత్ యొక్క పరిస్థితి గత పది సంవత్సరాలుగా చూస్తున్నటువంటి చైనాకి అన్నీ తెలుసు. తను రెండు వేల ఏడులో ఏ విధంగా ఉందో ఆ రోజు మొదలైనటువంటి అభివృద్ధి నిరవధికంగా ఈ రోజు వరకు కొనసాగి ఈ రోజు పంతొమ్మిది ట్రిలియన్ డాలర్లకి వచ్చేసింది అంటే తన జీడిపి ఆ రోజు తన యొక్క అడుగులు తెలుసు. ఈ రోజు భారత్ కూడా అదే విధంగా అడుగులు వేస్తుంది. రెండు వేల పద్నాలుగు వరకు అంతా బాగానే ఉంది, సాఫీగా జరుగుతుంది, భారత్ మనం చెప్పినట్లుగా వింటాది, భారత్ ఏం చేయలేదు అన్న విధంగా ఇటు చైనా అనుకుంది, అమెరికా అనుకుంది, అన్నీ అనుకున్నాయి. ఎవరికి వారే. పాకిస్తాన్, బంగ్లా లాంటి దేశాలన్నీ కూడా సుఖంగా సుభిక్షంగా బ్రతికాయి, మాల్దీవులు లాంటి దేశాలు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత పరిస్థితులు మారిపోయాయి. నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు చైనా ఏ విధంగా అయితే అభివృద్ధి వైపు పరిగెట్టిందో ఇప్పుడు అదే విధంగా చైనా కంటే తొందరగా పరిగెడుతుంది భారత్. పైగా మన దగ్గర యువత ఉంది. అందుకని ఇప్పుడు ఎలాగైనా సరే భారత్లో తన యొక్క మార్కెట్ని ఇంకా పెంచుకోవడానికి అమెరికాకి ఇప్పుడు ఎలాగో టారిఫ్ల రూపంలో దూరం అవుతూ వస్తుంది కాబట్టి అమెరికా కూడా తన యొక్క భారత్ని ప్రత్యర్థిగానే చూస్తుంది కాబట్టి ఈ సమయంలో భారత్ను ఉపయోగించుకుంటే చైనాకి అనేక విధాలుగా లాభం. అందుకే ఇప్పుడు మనకి అనేక విధాలుగా భారీ ఆఫర్లు అయితే ఇస్తుంది. భవిష్యత్తు ఎలా ఉంటుందో పక్కన పెడితే ఇప్పుడైతే ఈ ఆఫర్లు మనం తీసుకున్నాం. జీరో టారిఫ్ వల్ల ఇప్పుడు చైనాలో మన యొక్క ఔషధాలకి మంచి గిరాకీ ఉంది. ఇంతకుముందు ఏంటంటే కొంచెం ధరలు ఎక్కువ ఉండడం వల్ల చైనా ఔషధాలు కొనేవాళ్ళు, ఇప్పుడు మన ఔషధాలు కూడా కొంటున్నారు. అమెరికా ఇప్పటి వరకు మన ఔషధాలకి ఎటువంటి టారిఫ్లు విధించలేదు, కానీ ఇప్పుడు ఔషధాలను కూడా తీసుకొచ్చింది టారిఫ్ల కిందకి. ఔషధాలు తీసుకొచ్చింది, బాత్రూమ్ ఐటమ్స్, చెక్కలు అంటే కలప అన్నిటి మీద కూడా ఈ యొక్క విధానం తీసుకొచ్చి ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు మనకి ఇది ఒక విధంగా చాలా మంచి ఆఫర్ ఇది.